మీ ఇంటి తోటలో ఒక చిన్న మొక్క నాటి లక్షల్లో ఆదాయం పొందవచ్చని మీకు ఎవరైనా చెప్పినా నమ్మగలరా? కానీ ఇది వాస్తవం. లవంగం అనే చిన్న పువ్వు వల్లే ఇది సాధ్యమవుతుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు లవంగం యొక్క ప్రత్యేకతలు, ఎలా నాటాలి, ఎప్పుడు కోయాలి, ఎంత లాభం వస్తుంది, ఇంట్లోనే ఎలా పెంచుకోవచ్చు, మార్కెట్లో ధర ఎలా ఉంటుంది. చివరి వరకు చూడండి, మీకు ఓ బిజినెస్ ఐడియా దొరుకుతుంది. లవంగం అంటే ఏమిటి? లవంగం అనేది ఒక సుగంధ ద్రవ్య పువ్వు. ఇది ఎప్పుడు కూడా పూర్తిగా పూయక ముందే కోతకొచ్చేస్తుంది. అదే దీని ప్రత్యేకత. మనం వాడే లవంగం అంటే మొక్క పువ్వు ఫలించక ముందే తీసిన భాగమే. ఇది ఔషధ గుణాలు, ఫుడ్ ఇండస్ట్రీస్, ఆయుర్వేదం మరియు సుగంధ ద్రవ్యాల మార్కెట్లోకి విపరీతమైనటువంటి డిమాండ్ ఉంది. మార్కెట్లోకి దొరికే డ్రై లవంగం విత్తనాలు పనికిరాదు. మొక్కల నుంచి పూర్తిగా వృద్ధి చెందిన పండ్లు తీసుకోవాలి. వాటిని నీటిలో 24 గంటలు నానబెట్టి తర్వాత పైపొర తీసి విత్తనాలు తయారు చేయాలి. మంచి మొలకల కోసం హ్యూమన్స్ కలిపినటువంటి పొడి మట్టి ఉపయోగించాలి. లవంగం వృద్ధికి తేమగా ఉండేటటువంటి తీర ప్రాంతాల వాతావరణం బాగా అనుకూలం. తక్కువ నీటిపారుదల ఉన్నటువంటి ఇసుక నేలలు ఉత్తమం. గాలి మరియు వెలుతురు మితంగా ఉండాలి. అధికంగా సూర్యకాంతి మొక్కకు హాని చేస్తుంది. కానీ జూన్ నుండి జూలై వరకు వర్షాకాలం ఉత్తమమైన సమయం. గుంట పరిమాణం 75 సెంటీమీటర్ల పొడవు, వెడల్పు, లోతు. మొక్కల మధ్య దూరంగా 6 నుంచి 7 అడుగులు నాటిన తర్వాతే తేమగా ఉండేలా తప్పనిసరిగా నీరు ఇవ్వాలి. మొదటి 2 ఏళ్లలో వరుసగా నీటి జాగ్రత్తలు తీసుకోవాలి. మొక్కలు 4 నుండి 5 సంవత్సరాల తర్వాత ఫలించడం ప్రారంభిస్తాయి. గుత్తులుగా పండే లవంగం పువ్వులు మొదట లేత గులాబీ రంగులో ఉంటాయి. పూయక ముందు పట్టు చూసి కోయాలి. లైట్ అయితే మాత్రం మార్కెట్ విలువ తగ్గుతుంది. ప్రతి సంవత్సరం మొక్కలు కొత్త పువ్వులతోటి పండించడానికి సిద్ధమవుతాయి. ఒక్క లవంగం ధర సగటున ఒక్క మొక్క నుంచి సగటున 2 నుంచి 3 కిలోల వరకు లభ్యం. ఒక్క కిలో లవంగానికి 800 నుంచి 1000 వరకు ధర ఉంటుంది. అంటే ఒక్క మొక్కల నుంచి 2000 నుంచి 3000 వరకు ఆదాయం. ఒక ఎకరకు పొలం కనీసం 1000 మొక్కలు సగటు ఆదాయం చూసుకుంటే 2.5 లక్షలు, 3 లక్షల వరకు కూడా ప్రతి సంవత్సరం మార్కెట్ డైరెక్టర్, స్పైస్ కంపెనీలు ఆన్లైన్ బిజినెస్ ద్వారా కూడా అమ్మవచ్చు. పెరట్లో ఉండే ప్రతి ప్రాంతంలో లేదా పెద్ద కుండీలోని నాటవచ్చు. మితమైనటువంటి సూర్యకాంతి ఉండే ప్రాంతం ఉత్తమం. రోజుకోసారి నీరు పోసి తేమగా ఉంచాలి. ఇంట్లో వాడుకునే సుగంధ ద్రవ్యంగా, గృహ ఔషధంగా ఉపయోగించుకోవచ్చు. మీ యొక్క ఇంట్లోని తోటను ఆదాయ వనరుగా మార్చుకోవచ్చు. సేంద్రియ ఎరువులు మాత్రమే వాడాలి. మీ యొక్క రాత్రి సమయంలోనే తేమ ఎక్కువగా ఉండేలా చూడాలి. కప్పలు, పురుగులు దాడి చేయకుండా మానవీయ పద్ధతులు వాడాలి. ప్రస్తుతం లవంగం దిగుమతి మీద మన దేశం ఆధారపడుతుంది. దేశీయంగానే సాగు పెరిగితే ఆదాయం మాత్రమే కాదు, దేశానికి సేవ చేసిన వారం అవుతాం. మీరు కూడా ఈ రోజు నుంచి లవంగం సాగు మొదలు పెట్టండి. చిన్న కుండీలో మొదలు పెట్టండి, జీవితాన్ని మారుస్తుంది. ఇలాంటి స్మార్ట్ వ్యవసాయ ఐడియాస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.